రాజ్యాంగాన్ని సవరించకుండా ఎస్సీ వర్గీకరణ ఎలా చేస్తారని మాల మహానాడు నాయకులు కర్నూలులో ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కర్నూలులో ఈ నెల ఇరవై మూడున ఎస్టీబీసీ కళాశాల ఆవరణలో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రాయలసీమ మూలాల యుద్ధ గర్జన నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రికలను వారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి మాల కులస్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
రాయలసీమ మాలల యుద్ధ గర్జన సమావేశాన్ని మరి ప్రతి ఒక్కరూ ఒక ప్రతిజ్ఞ చేసి ముందుకు వచ్చినారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మాల జాతికి అన్యాయం జరగబోతుందని మాలలు ఇప్పుడే తెలుసుకున్నారు. ఇన్నాళ్ళు షెడ్యూల్డ్ కులముల లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు మేమంతా ఒక్కటే అనుకొని అందరి హక్కుల కోసం అంబేద్కర్ ఆశయాలను భుజాన వేసుకొని ఈ లిస్టులో షెడ్యూల్డ్ క్యాస్ట్ లిస్టులో ఉన్నటువంటి యాభై తొమ్మిది అరవై కులాలు మేమే మేమంతా ఒకటే ఒకటే కులం అని చెప్పేసి అందరి హక్కుల కోసం డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోరాడిన మాలలు ఈరోజు వారి హక్కులను కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. రాజ్యాంగాన్ని సవరణ చేయాల్సిందే, అందుకని మేము కోరుతున్నాం. రాజ్యాంగ సవరణ చేయకుండా మరి మాగ్నా కార్టా అని రాజ్యాంగంలో పేర్కొనబడిన ఫండమెంటల్ హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని పార్లమెంటు మాత్రమే సవరించాలా. లోక్సభలో టూ థర్డ్ మెజార్టీ, రాజ్యసభలో టూ థర్డ్ మెజార్టీ, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో సగం రాష్ట్రాల కంటే అధిక రాష్ట్రాలు ఈ సవరణను అమలు చేస్తేనే, రాజ్యాంగ సవరణ చేస్తేనే షెడ్యూల్డ్ కులాలను విభజించాల్సి వస్తుంది. అంతవరకు ఎవరు కూడా ఏం చేయలేరు. మందకృష్ణ మాదిగ కాదు కదా, ఎవరు ఏమైనా కానీ ఏమీ సవరణ చేయలేరు. దీనికి మరలా మేము మరలా సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది కనుక దీన్ని మా ప్రజల్లో చైతన్యం కలిగజేసి ముందుకు పోవడానికే ఈ రాయలసీమ యుద్ధ గర్జన సమావేశాన్ని మేము జరుపుకుంటున్నాము.
ఈరోజు కర్నూలు ఎస్ నాగప్ప వీధిలో మరి ఈ యొక్క మాల ముఖ్య లీడర్ల సమావేశము ఫిబ్రవరి ఇరవై మూడు జరగబోయే రాయలసీమ మాలల యుద్ధ గర్జన రాయలసీమలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాల లీడర్లు అందరూ ఏకం చేసి ఎస్టీపీసీ కాలేజీ గ్రౌండ్లో ఒక భారీ పెద్ద సభ నిర్వహిస్తున్నాం. ఈ సభకు సంబంధించి ఈరోజు నియోజకవర్గ వారీగా ముఖ్య లీడర్ల సమావేశము కరపత్రం విడుదల చేయడం జరిగింది. మరి రాయలసీమలో ఉన్నటువంటి ప్రతి మాల కుటుంబీకులు, నా రక్త సంబంధికులు అందరూ ఈ యొక్క రాయలసీమ యుద్ధ గర్జనను ఫిబ్రవరి ఇరవై మూడు ఎస్టీపీసీ కాలేజీ మధ్యాహ్నం మూడు గంటలకు జరగబోయే సభను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని, కదలి రావాలని పిలుపునిస్తున్నాం. ఇది మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన కుటుంబాల భవిష్యత్తు కోసమే ఈ యొక్క రాయలసీమ మాల యుద్ధ గర్జన సభ ఈ అంశము వర్గీకరణకు వ్యతిరేకంగా క్రిమిలేయర్ను రద్దు చేయాలని, రాష్ట్రంలో ఎస్సీ జనాభా కులగణన చేసి రిజర్వేషన్ ఇరవై మూడు పర్సెంట్కు పెంచాలని చెప్పేసి ఈ సభ నిర్వహిస్తున్నాం. కాబట్టి మాల సోదరులు, సోదరులు, యువకులు, మేధావులు, కార్మికులు, ఉద్యోగులు, రిటైర్డ్ అధికారులు అందరూ ఈ సభను విజయవంతం చేయాలని తెలియజేసుకుంటూ.